ఎన్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు అనంతపూర్ CMR SHOPPiNG MALL కూడా ఈరోజు ఓపెన్ చేసాం. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సిఎంఆర్ దాదాపు ముప్పై ఆరవ షాప్ ముప్పై ఆరవ బ్రాంచ్ ముప్పై ఆరవ బ్రాంచ్ ఇక్కడ మా ప్లేస్ లో చేయడం అనేది మేము కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. సిఎంఆర్ అంటేనే ఒక సింబల్. తక్కువ ధరకే మంచి క్వాలిటీతో కూడా డ్రెస్సెస్ కానీ, శారీస్ కానీ, మంగళగిరి కానీ, పట్టు చీరలు ఇట్లా రకరకాల కూడా దొరుకుతాయి. దాంతో పాటు క్లాత్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ ధరకే. మనకి ఏదో పెద్ద పెద్ద షాపులకి వెళ్ళినప్పుడు కూడా ధరలు కూడా ఎక్కువ ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం అందరికీ సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే ధరలు సిఎంఆర్ లో కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ మాల్కి వచ్చి దసరా కూడా దసరాకి షాప్ కూడా ఓపెన్ చేశారు కాబట్టి అందరూ కూడా వచ్చి దసరాకి సిఎంఆర్ లో కూడా కొనాలని ప్రత్యేకంగా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. షాప్ ఓనర్ వీళ్ళ అందరూ కూడా వెంకటరామ అన్నగారు చాలా ఇలాంటివి సిఎంఆర్ కూడా ఓపెన్ చేశారు. దాంట్లో భాగంగా అనంతపురం జిల్లాలో దానికని అందరికీ కూడా అందుబాటులో ఉండాలి. ఇది అనంతపురం అంటేనే కరువు ప్రాంతం. ఇక్కడ కూడా ఎంతో మంది షాపింగ్ కూడా వస్తారు. వచ్చినప్పుడు ధరలు కూడా కొంచెం చూసి వేయాలని ప్రత్యేకంగా అన్నగారిని కూడా నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు సిఎంఆర్ ఓపెన్ చేసిన అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు చెప్తూ సిఎంఆర్ కూడా చాలా బాగా సక్సెస్ఫుల్ కావాలని ప్రత్యేకంగా దేవుని కూడా కోరుకుంటూ సెలవు.
లోనే మేము ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అలాగే సునీత్ గారు, అలాగే శ్రీరామ్ గారు, అలాగే సిద్ధార్థ్ గారు రావడం, అలాగే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు. అది అందరికీ అనంతపురం జిల్లా ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మేడం గారు చెప్పినట్టు మంచి ధరలకి మంచి వస్త్రాలు, అలాగే అన్ని రకాల వస్త్రాలతో కూడిన అన్ని వస్త్రాలు అందిస్తామని మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇది ముప్పై ఆరో బ్రాంచ్, చాలా మాకు సంతోషం. ముప్పై ఆరు బ్రాంచ్లు మా ప్రయాణం వాళ్ళ అనంతపూర్లో ఆరంభం స్టార్ట్ చేస్తాం. అందులోని ఇవాళ మన పరిటాల రవి గారి ప్లేస్లో మంచి అందరూ చెప్తున్నారు, ఈ ప్లేస్కి ఒక ప్రత్యేకత ఉన్నది పూర్వం నుండి అని. అది నిన్న కూడా మాకు మురళీ గారు వాళ్ళు కూడా చెప్పారు. చాలా సంతోషం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అనంతపూర్ జిల్లాలో, అనంతపూర్ పట్టణంలో CMR shopping mall ముప్పై ఆరో బ్రాంచ్, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు బ్రాంచులు మనకు పెట్టి నాణ్యమైన ధరకు అందరికీ కూడా పట్టు వస్త్రాలు కావచ్చు, బట్టలు కావచ్చు, అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు ఇంతవరకు సంస్థ. మరి ఈరోజు మన అనంతపూర్ అనంతపూర్ టౌన్ లో కూడా ఈ షాప్ ని ఓపెన్ చేయడము, దాంతో పాటు దసరా దగ్గరలోనే ఉంది కాబట్టి దసరాని ముఖ్యంగా వేదికగా చేసుకుని ఈ కార్యక్రమాన్ని ఇది మొదలు పెట్టడం ఈ షాప్ ని కూడా చాలా ఆనందంగా ఉంది. అందులోని ఇప్పుడు దాకా చూస్తున్నాం మొత్తము రకరకాల, అంటే ఈరోజు ఇక్కడ CMR షాపింగ్ ఇక్కడికి ఎప్పుడైతే వస్తామో లోపలికి అన్ని రకాల లేడీస్ కావచ్చు, అందరికి అన్ని రకాల పట్టు వస్త్రాలు కావచ్చు, లేకపోతే కాటన్ చీరలు కావచ్చు, ఇట్లా రకరకాల డ్రెస్సులు కావచ్చు, రకరకాలుగా అన్ని కనపడుతున్నాయి. చాలా నీట్ గా ఆర్గనైజ్డ్ గా కనపడుతున్నాయి. దాంట్లోనూ ప్రైజెస్ కూడా బాగా తక్కువగా, ప్రైజెస్ కూడా మాక్సిమం ఉన్నంత వరకు కూడా తక్కువలో వీళ్ళు కూడా అందించడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా దీనికి సక్సెస్ ఉండాలని ఆ సంస్థకు కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను.
అండ్ ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. And this is my second visit here in Anantapur, and since yesterday I have been receiving lots of messages from here, when you are coming, we want to meet you. So here I am, and today we all are uh, celebrating the launch of thirty-sixth branch of C M R Shopping Mall. So may I have a huge round of applause for the entire team, because it's a, it's a hard work. It's not a hard work of one person. It's a contribution of the entire team that led to this accomplishment. So may I have and owners కి చాలా పెద్ద thanks. Ramana గారు, thank you so much నాకు మళ్ళీ ఇన్వైట్ చేయడానికి. Thank you so much. And just want say, I was just checking out their collection. Their recent collection is just fantabulous. And నాకు కూడా చ- uh, చీరలు చాలా చాలా ఇష్టం, అండ్ చీరలు కట్టుకోవడం నాకు చాలా ఇష్టం. Please excuse my broken Telugu, but yes. So uh, I think festive season is around the corner. Please do come here, check out their collection, and don't worry, prices are really affordable and uh, pocket friendly. So do come here and go ahead. And uh, congratulations. May you get all the flourish by leaps and bounds. Thank you so much.
Press అందరికీ నమస్కారం. Thank you for coming. Ramana గారు, thank you so much. C M R is been family. మనం చాలా రోజుల నుంచి ట్రావెల్ అవుతున్నాము. I was a brand, we did couple of ads also. It's always a pleasure C M R కి రావడం. Feels like home, and collections చాలా బాగున్నాయి. నేను కూడా వేసుకున్నాను sorry, it's beautiful. Anantapur again, like Payal, I'm also coming for the second time. నేను బెంగళూరు నుంచి uh, కాబట్టి it's very close to my place. It's amazing to be here. I think collections are amazing. Festivals here, Diwali is here, Navaratri is here. అందరూ uh, మీరు రండి. You can shop for your festival for the entire family and you can have. Thank you.